హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మా పిన్నాళ్ళ ఇంటికి వచ్చాను. మా పిన్నాళ్ళ ఇంటి దగ్గర స్కూలు చర్చ్ కలిపి ఉందంటే అది చూడడానికి అయితే వెళ్తున్నాను. చాలా సంవత్సరాల తర్వాత అయితే ఇక్కడికి వచ్చాను. ఎప్పుడు ఒకసారి కూడా చర్చి దగ్గరికి అయితే వెళ్ళలేదు. మా చెల్లి వాళ్ళతో పాటు నేను కలిసి అయితే ఆ చర్చి దగ్గరికి అయితే వెళ్తున్నాను. చూడండి, దారిలో కొండలు అటు చాలా దగ్గరగా అయితే ఉన్నాయి. నాకైతే దారి తెలియదు కదా, మా చెల్లి వాళ్ళు అయితే చర్చి దగ్గరకు వస్తాం అక్క అని చెప్తున్నారు. అలా నడుచుకుంటూ వెళ్తే ఇది చర్చి కాదంట, స్కూల్ అంట. స్కూల్కి వేరే దారి, చర్చికి వేరే దారి అంట. ఇదైతే స్కూల్ అంట. స్కూల్లోకి వెళ్దాం అనుకున్నాము కానీ మనకి ఎలో లేదు లోపలికి వెళ్ళడానికి. సరే కదా అని చెప్పి మేమైతే చర్చి దగ్గరికి అయితే నడుస్తున్నాము. ఇదంతా స్కూలేనంట, మొత్తం కలిపే ఉంది కానీ ఇంకా కొంచెం ముందుకు నడవాలంట చర్చికి అయితే. చూడండి, గోడల మీద అయితే వాగ్దానాలు అటు రాశారు. చర్చ్ అయితే చాలా బాగుంది చూడడానికి. బయటనే ఎంత బాగుందంటే ఇంక లోపలికి వెళ్తే ఎంత బాగుంటుందో. ఇదిగోండి, చర్చికి అయితే వస్తాము. గ్రేస్ చర్చ్ అంట ఇది. అక్కడైతే చర్చ్ తాలూకు వాళ్ళు ఉన్నారు. మేమైతే అడిగాము లోపలికి వెళ్ళొచ్చా చూడొచ్చా అంటే, సరే అమ్మ వెళ్ళండి చూడండి అని చెప్పి వాళ్ళు అయితే వెళ్ళమన్నారు. లోపలికి వెళ్ళాము, చాలా బాగుంది. ఇక్కడ లోపలికి వెళ్ళగానే ఈ సైడ్ నార్మల్ అటు ఉన్నాయి, వాళ్ళు తెచ్చుకున్న సామాన్లు అటు పెట్టుకోవడానికి అనుకుంటా. ఇక్కడ స్టెప్స్ కూడా ఉన్నాయి, అక్కడ కూడా కూర్చోడానికి అనుకుంటా ప్లేసెస్. ఇలా లోపలికి వెళ్తుంటే చాలా చైర్స్ అయితే అరేంజ్ చేసి ఉన్నారు. 11 గంటలకి ప్రేయర్ ఉందంట. మేమేమో 7 గంటలకు వచ్చాము. అందుకే మేము ఏంటమ్మా 7 గంటలకు వచ్చారు, 11 గంటలకు రావాల్సింది కదా, ప్రేయర్ ఉంది అని చెప్తున్నారు. మేము వేరే ఊరు నుంచి వచ్చాము, మళ్ళీ వెళ్ళిపోతామని చెప్తే సరే అన్నారు. లోపలైతే చాలా బాగుంది. పైన బలిపీఠం ఏంటి మొత్తం ఇక్కడ అంతా చాలా బాగుంది. ఇంకా పైన కూడా సెకండ్ ఫ్లోర్ ఉందంట, కానీ దానికి పైకి వెళ్ళడానికి తాళం వేసి ఉంది, మనకు పర్మిషన్ లేదు. నేనైతే ఇక్కడ చూసి మళ్ళీ బయటకు వచ్చాను. ఈ బయటనైతే చాలా అంటే మన జీసస్ విగ్రహాలు అటు పెట్టారు. ఎలాగా సిలువకి అంటే పంపించారు అటు అన్నీ ఇక్కడ పెట్టారనమాట. చాలా బాగుంది. ఏసైకి కొరడాలతో కొట్టినప్పుడు మాట ఇది. అంటే అన్యజనులు వస్తారు కదా, వాళ్ళకి జీసస్ అంటే ఏంటి అని తెలియడానికి ఇలాగ పెట్టారనమాట. ఇవైతే బయటికి కనిపించేలా ఉన్నాయి. అంటే దేవుడు ఎలాగా మన కోసం ప్రాణం అర్పించారు వాటన్ని తెలుసుకోవడానికి బయటికి కూడా కనిపించేలా పెట్టారన్నమాట. అంటే చాలామంది మారు మనసు పొంది చర్చికి రావాలని ఉద్దేశంతో బయటికి కనిపించేలా పెట్టారు. ఇవి చూడండి, ఇక్కడ సిలువ వేయడం, దేవుడిని ఎలాగా కొరడాలతో కొట్టారో అన్నీ కూడా చూపిస్తున్నారు. ఇక్కడ విగ్రహాల్లాగా కట్టి చాలా బాగా కట్టారు కదా ఇవాటి. ఇక్కడ లొకేషన్ అయితే కూడా చాలా బాగుంది. ఇంకా సైడ్ ఏవో కడుతున్నారు, అవి ఏం కడతారో మనకు తెలియదు కానీ తర్వాత కడతారంట. మేమైతే దగ్గరికి వెళ్ళి తీద్దాం అనుకున్నాం కానీ లోపలికి వెళ్ళడానికి లేదు. ఊరు చుట్టూ ప్రహారీలా కట్టేశారు. దానికేమో తాళం వేసారన్నమాట. మేము అందరం ఆశతో వచ్చాం, లోపలికి వెళ్దాం అనుకున్నాం కానీ అక్కడ లాక్ వేసారు. ఓన్లీ సండే లోపలికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందని, కానీ ఇప్పుడు మనం సండే కాదు కదా, నేను శనివారం వచ్చాను, అందువల్ల మేము లోపలికి వెళ్ళడానికి అవ్వలేదు. దగ్గరికి వెళ్ళి చూడొచ్చు అంట అవి. ఇలా వెనక నుంచి వస్తాము, ఎంత తిరిగేసాము. చర్చి మొత్తం చాలా బాగుంది అందంగా, ఎక్కడికక్కడ మొక్కలు కానీ చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు. ఇక్కడ కోతులు ఉన్నాయి, మీలో ఎవరికైనా కనిపిస్తే అవి కూడా కామెంట్ చేయండి. కళ్ళు బాగా కనిపించిన వాళ్ళకి కోతులు అనేవి కనిపిస్తాయి. మీలో మీకు ఎవరికైనా కనిపిస్తే మాత్రం ఎక్కడ ఉన్నాయో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఒక బావిలా ఉంది, మరి ఇదేంటో నాకు తెలీదు. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. మేమైతే చర్చి మొత్తం చూస్తాము, బయటకైతే వెళ్ళిపోతున్నాము. చర్చ్ అయితే చాలా బాగుంది. ఎవరన్నా బయట ఊర్ల నుంచి ఎవరన్నా వస్తున్నట్టయితే ఈ చర్చిని మాత్రం కంపల్సరీ చూడండి, మిస్ మాత్రం అవ్వకండి. అంత బాగుంది నిజంగా. నాకైతే ఇక్కడ ఉండిపోవాలని ఉంది, కానీ నేను ఊరు వెళ్ళిపోవాలి. నేనైతే మా ఊరు వెళ్ళిపోవాలి, అందుకే నేను గబగబా చూసి బయలుదేరిపోతున్నాను. కొంచెంసేపు అయితే ప్రేయర్ చేసుకున్నాను లోపల. ప్రేయర్ చేసుకొని బయటకైతే వస్తాము వీడియో తీసుకొని. చాలా బాగుంది ఇక్కడ అయితే మాత్రం. బయటకు వచ్చేస్తుంటే బయటను కూడా రెండు కోతులు ఉన్నాయి చర్చి పైన. చూడండి అటోటి ఇటోటి కూర్చుంది. ఈ మూడు కోతులు మా చెల్లెలు కోతులు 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 అంటున్నారు. ఇలా చర్చి బయటకు వస్తుంటే మేము చిన్నప్పుడు తిన్న ఐస్ బండి అయితే వస్తుంది. ఐస్ ఐస్ అనుకుంటూ చాలా రోజుల తర్వాత ఈ ఐస్ బండి అయితే చూసాము. మా పిన్నాలు అయితే ఐస్ తీసుకోవచ్చు అని చెప్పారు. చెల్లెలు కూడా మొత్తం అందరూ ఐస్ తినొచ్చు అన్నారు. మేమైతే ఐస్ క్రీమ్ తీసుకున్నాము. తీసుకొని అలా నడుచుకుంటూ వెళ్తున్నామన్నమాట ఆటో ఎక్కడానికి. ఇంతే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.